భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరలోకమందున్న మా తండ్రి పరిశుద్ధుడా, మీకు స్తుతులు స్తోత్రములు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా దేవా, మీకు స్తుతులు స్తోత్రములు. నీ స్వరూపంలో సృజించుకున్న ప్రతి మానవుని నీవు ప్రేమిస్తున్నావు ప్రభా. నీవు కనికరము గలవాడవు. అందరూ పాపము నుండి విమోచింపబడి రక్షింపబడాలనే కోరిక కలిగి ఉన్న దేవుడవు ప్రభా. నీ యొక్క కృప చూపుతావనే విశ్వాసంతో ఈ యొక్క సమయంలో నాగాలాండ్ రాష్ట్రంలోని న్యూలాండ్ జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆ యొక్క జిల్లాలో 1737 మంది ప్రజలున్నారు ప్రభా. ఆ యొక్క ప్రజలందరినీ సాతాను బంధకాల నుండి విడిపించి మీ ప్రేమతో వారిని రక్షించండి ప్రభా. మిమ్మల్ని అంగీకరించి మీ యందు విశ్వాసం ఉంచటానికి ఆ యొక్క న్యూలాండ్ జిల్లా ప్రజల జీవితాలలో కృప చూపించండి తండ్రి. మీ వెలుగు వారి మీద ప్రకాశింపచేయండి. చీకటిలో నుండి మీ జీవ వెలుగులోనికి వచ్చినట్లుగా మీ కృప వారి మీద చూపమని ప్రార్థిస్తున్నాము. ఆ జిల్లాలోని అధికారులు, నాయకుల రక్షణ కొరకు మరియు ఆ జిల్లాలోని కలెక్టర్ గారి రక్షణ కొరకు మీ పాదాలు పట్టుకుంటున్నాము. న్యాయంగా పరిపాలించే కృపను మీరు దయచేయండి ప్రభా. ప్రభా, మీ సువార్త పరిచర్య కొరకు ఆ యొక్క న్యూలాండ్ జిల్లాలో సేవకులను పంపించండి. ప్రస్తుతం ఉన్న సేవకులు భారము కలిగి మీ యొక్క మహిమ కొరకు పరిచర్య చేయుటకు వారిని మీ యొక్క కృపా సహాయము దయచేయండి ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి నీ కుమారుని కుమార్తెని దీవించండి. మీ కొరకు సమర్పణతో బ్రతికే జీవితం అనుగ్రహించమని, అయా ఈ యొక్క యూట్యూబ్ పరిచర్యను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామంలో మరొకసారి న్యూలాండ్ జిల్లా యొక్క ప్రజల రక్షణ మీ పాదముల యొద్ద పెట్టుకుంటూ మీరే కృప చూపించి ఆ జిల్లాను మీ దక్షిణ హస్తమెత్తి దీవించి ఆశీర్వదించి రాబో ఉగ్రత నుంచి తప్పించి పరలోక రాజ్య నివాసులుగా వారిని చేర్చుకోమని యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమెన్.